Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
Welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ రిలీజ్ అయింది. సెప్టెంబర్ 9న నోటిఫికేషన్ కూడా వస్తుంది. అదే రోజు కూడా నామినేషన్లు కూడా ప్రారంభమవుతున్నటువంటి సందర్భంలో ఎక్కడ కూడా తెలంగాణ పల్లెల్లో, తెలంగాణ గ్రామాల్లో ఎన్నికలకు సంబంధించినటువంటి సందడి అయితే ఎక్కడ కనబడడం లేదు. అసలు ఎన్నికలు జరుగుతాయా? అసలు రిజర్వేషన్లు ఇవే ఉంటాయా? ప్రభుత్వం తెచ్చినటువంటి రిజర్వేషన్లకు సంబంధించినటువంటి జీవో నిలబడుతుందా? సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? హైకోర్టు ఏం చెప్తుంది? మళ్ళీ ఎన్నికలు పోస్ట్ పోన్ అవుతాయా అనేటువంటి అనుమానాలు, అపోహాలు పెద్ద ఎత్తున కనబడుతున్నాయి. చాలా మంది ఆశావాహులు, పోటీ చేయాలనుకున్నటువంటి అభ్యర్థులు ఇంకా ఎన్నికలకు సిద్ధం కావడం లేదు. ఎన్నికల నోటిఫికేషన్, ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత దసరా పండుగ వచ్చింది. అటువంటి సందర్భంలో కూడా దసరా పండుగ సందర్భంలో పెద్ద ఎత్తున దావతులైతే పెద్ద ఎత్తున ఆశావాహులు, అభ్యర్థులు పెద్ద ఎత్తున దసరా పండుగలో సందర్భంగా ఖర్చు పెడతారు. గ్రామాల్లో పెద్ద ఎత్తున ఎన్నికల వాతావరణం ఉంటుందని చెప్పేసి అనుకున్నటువంటి సందర్భంలో అటువంటి వాతావరణం దసరా పండుగ సందర్భం కూడా ఎక్కడ కనబడలేదు. మరి రాబోయేటువంటి 2-3 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పటికి కూడా చాలా పార్టీలో, అధికార పార్టీలో కానీ ప్రతిపక్ష పార్టీలో కానీ అసలు అభ్యర్థులు దొరకనటువంటి పరిస్థితి ఉన్నది. అవసరమా మనకి ఇది? అసలు అయితే ఎలక్షన్ ఒకవేళ ఇప్పుడే అభ్యర్థి కన్ఫామ్ అయితే నేను పోటీ చేస్తా అంటే మళ్ళీ ఎన్నికల నోటిఫికేషన్ వాయిదా పడితే అప్పటిదాకా వీళ్ళందరినీ ఎట్లా ఎలదీయాలి, అప్పటిదాకా నన్ను గట్టిగా పైసలు ఖర్చు పెట్టిస్తారని చెప్పేసి అనుకొని చాలా మంది అభ్యర్థులు ముందుకు రావడం లేదు. అసలు నేను వేస్తానా వేయనా నామినేషన్ అని కూడా క్లారిటీ ఇస్తలేరు. చాలా పార్టీలు అభ్యర్థులు దొరకక ఇంకా అభ్యర్థుల వేటల్లే ఉన్నది. ప్రధాన పార్టీలు కూడా, అధికార పార్టీ నుంచి కూడా గ్రామాల్లో సర్పంచ్, ఎంపీటీసీ నుంచి పోటీ చేయడానికి ఆసక్తి చూపుతలేరు. చాలా మంది ఇదే పరిస్థితి ఉన్నది. మరి ఎన్నికలు జరుగుతాయా జరగాయా, మా సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, హైకోర్టు ఏం చెప్తుంది అని చెప్పేసి అభ్యర్థులతో పాటు ప్రజల్లో కూడా అపోహాలు, అనుమానాలు ఉన్నాయి. మరి ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూస్తే, స్థానిక ఎన్నికలు జరిగేనా, స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చాయంటే గ్రామాల్లో హడావిడి అంతా ఇంత కాదు. రచ్చబండల వద్ద చర్చలు, వీధి గుమ్మాల్లో ముచ్చట్లు మామూలుగా ఉండవు. కానీ ఈసారి పల్లెల్లో ఆ వాతావరణం కనిపించడం లేదు. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో తీర్పు నేపథ్యంలో అసలు ఎన్నికలు జరుగుతాయా, కోర్టు తీర్పు ఎలా ఉంటుందో అని ఆశావాహులు అయోమయంలో ఉన్నారు. ఇప్పుడే ఖర్చు పెట్టి ఎందుకు ఇబ్బందులు అని ఆచితూచి అడుగేస్తున్నట్టు సమాచారం. అయితే రాజకీయ పార్టీలు అభ్యర్థులను ఎంపిక చేయడంలో బిజీ బిజీగా ఉన్నా పోటీ చేసేటువంటి అభ్యర్థులు మాత్రం ఆ స్పీడ్ కనిపించట్లేదని తెలుస్తుంది. దీంతో కోర్టు తీర్పు వచ్చేదన్నాడు, ఎన్నికలు జరిగేదెన్నడంటూ గ్రామంలో తీవ్ర చర్చ జరుగుతుంది. కానరాని ఎన్నికల వాతావరణం, క్యాడర్ని కాపాడుకునేందుకు నాయకుల పాట్లు, హడావుడి చేస్తున్నటువంటి రాజకీయ పార్టీలు, గెలిచే అభ్యర్థుల అన్వేషణలో నేతలు, ఉత్సాహం తగ్గకుండా జాగ్రత్తలు.
అసలు ఎంతో దసరా పండుగ సందర్భంగా ఎన్నికలు వస్తే ఆ హడావిడి మామూలుగా ఉండదు. దసరా పండుగ మొత్తం కూడా పోటీ చేసేటువంటి అభ్యర్థులే చూసుకుంటారని చెప్పేసి కూడా అందరూ అనుకున్నారు. కానీ దానికి విరుద్ధంగా, దానికి అనుగుణంగా కాకుండా ఎన్నికల వాతావరణం అయితే కనబడతలేదు. అభ్యర్థులు ఎన్నికలు జరుగుతాయో జరగాయో, ఏం జరుగుతుందో, ఇప్పుడు ఖర్చు పెట్టి ఇబ్బందులు పడు ఎందుకని చెప్పేసి కూడా ఆచితూచి వాళ్ళు అడుగులేస్తున్నట్టు కనబడుతుంది. ఎన్నికలు జరుగుతాయా? ప్రభుత్వం ఎన్నికలు జరిపేందుకు రిజర్వేషన్లు ఖరారు చేయగా ఎన్నికల కమిషన్ సైతం ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసినటువంటి విషయం విదితమే అయినప్పటికీ అభ్యర్థులు ఎన్నికలు జరుగుతాయా లేదా అనేటువంటి సందేహాలు మాత్రం తొలగడం లేదు. ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించేందుకు ప్లాన్ ఏ, ప్లాన్ బి ఉందంటూ కోర్టులో వేసినటువంటి అభ్యంతరాలను నివృత్తి చేసేందుకు సిద్ధంగా ఉన్నామంటూ స్పష్టం చేస్తున్నటువంటి పల్లెల్లో విశ్వాసం కలగడం లేదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేసి ఈ నెల 9వ తేదీన నోటిఫికేషన్ విడుదల చేస్తామంటూ, అదే రోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ ఆరంభమవుతుందంటూ ఘంటాపథంగా చెప్పినా అప్పటి వరకు చూద్దాంలే అనేటువంటి ధోరణిలో అభ్యర్థులు ఉండడం చేత పల్లెల్లో ఎక్కడ చూసినా రచ్చబండ్ల వద్ద, వీధి గుమ్మాల వద్ద ఎన్నికలు జరుగుతాయంటారా, కోర్టులో కేసు నడుస్తుందంట కదా, తీర్పు వచ్చేదనడు, ఓట్లు జరిగేదనట్టు జోరందుకున్నాయి. సో వాస్తవానికి ఏంటంటే గతంలో ఎప్పుడూ లేనంత విధంగా ఈ యొక్క ఎన్నికల పైన అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం ఒక జీవో జారీ చేసింది. అంతకంటే ముందు ఏం చేసింది? రాష్ట్రపతికి బిల్లులు పంపింది. అది కాకపోతే గవర్నర్ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. అది కాకపోతే పంచాయతీరాజ్ చట్టం 2018ని సవరించి మళ్ళా గవర్నర్కు పంపింది. గవర్నర్ మన రాష్ట్రపతికి పంపుతాడు. అవి పెండింగ్లో ఉన్నాయి. దాని తర్వాత ఏం చేసింది? ఇది అయ్యేటట్లేదు పోయేటట్లేదు అని చెప్పేసి జీవోని పట్టుకొచ్చింది. ఆ జీవో ఏం చేశారు? ఓ మాధవరెడ్డి అనేటాయన మళ్ళీ హైకోర్టుకు పోయిండు. ఆ హైకోర్టులో 8 తారీఖు నాడు దానికి సంబంధించిన తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. దానికంటే ముందే ఇంకోటి ఏం చేసిండు? ఇంకో గోపాల్ రెడ్డి అంటే ఆయన మళ్ళీ సుప్రీంకోర్టుకు పోయిండు. ఈ రోజు దానికి సంబంధించినటువంటి విచారణ జరుగుతుంది. మరి సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? హైకోర్టు ఏం చెప్తుంది? ఈ రిజర్వేషన్లు తేలుతాయా అనేటువంటి అనుమానాలు పెద్ద ఎత్తున అభ్యర్థుల్లో ఉన్నాయి, ప్రజల్లో ఉన్నాయి. ఏదేమైనా 9th షెడ్యూల్లో పెట్టండి ఈ రిజర్వేషన్ అనేది కలవని ముచ్చట. ఎందుకంటే 50% క్యాప్ అనేది ఎత్తేయడం అనేది అంత ఈజీ కాదు. ఎత్తేయాలంటే ఖచ్చితంగా 9th షెడ్యూల్లో పెట్టాల్సిందే. పెట్టాలంటే ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే క్యాస్ట్ సెన్సెస్ అనేది పనిచేయదు. క్యాస్ట్ సెన్సెస్ కులగణన సర్వే చేసింది. అది ఎవరు చేసారు? ప్లానింగ్ డిపార్ట్మెంట్ చేసింది. బీసీ కమిషన్ ద్వారా ఆ యొక్క సర్వే చేయిస్తే దానికి ఏమన్నా చట్టబద్ధత ఉండేది, అక్కడ యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్లానింగ్ డిపార్ట్మెంట్ అంటే ప్రభుత్వంలోని బ్యూరోక్రాట్స్ చేసినటువంటి ఒక సర్వే ఆధారంగా ఎట్లా రిజర్వేషన్లు అమలు చేస్తారు? సో ఏ రకంగా చూసినా వీళ్ళు చేసినటువంటి పద్ధతి అనేది అంతా కరెక్ట్గా లేదు.
లేదు కాబట్టి రిజర్వేషన్లు వస్తాయా అనేటువంటి అనుమానాలు పెద్ద ఎత్తున ఉన్నాయి. ఇక్కడ అన్ని పార్టీలు సిద్ధమవుతున్నాయి ఎన్నికల పైన. కాకపోతే జరుగుతాయా జరగాయా అనేది ఆ పార్టీలకు కూడా తెలుసు. పార్టీలు ఉన్నటువంటి ప్రధాన పార్టీలకు నాయకులకు తెలుసు ఎన్నికలు జరుగుతాయా జరగాయా అని. అందుకే ఈటల రాజేందర్ చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? అభ్యర్థులు ఆగమాగం కాకుర్రి, అప్పులు తీసుకొచ్చి పైసలు ఖర్చు పెట్టుకోకుర్రి, భార్య మెడలో పుస్తలు అమ్మి ఎన్నికల్లో పోటీ చేయకుర్రి అని ఈటల రాజేందర్ చెప్తున్నాడు. దాన్ని నిజంగా నమ్మినట్టున్నారు. ఈటల రాజేందర్ గారు చెప్పినటువంటి మాటలు ఎవరైతే ఎన్నికల సంబంధించినటువంటి ఆశావాహులు చాలా బలంగా విశ్వసించినట్టున్నారు. అంత పెద్ద ఆయనే చెప్తున్నాడు ఎన్నికలు జరిగాయని చెప్పేసి అందుకే అభ్యర్థులంతా కూడా వెనక్కి తగ్గినట్టున్నారు. అందుకే ఖర్చుకు వెనక ముందు అవుతారు పెట్టనీకి. ఒకవేళ ఇప్పుడు అభ్యర్థిగా ఫిక్స్ అయినప్పటికి కూడా నేను పోటీ చేస్తా అంటే ఇప్పటి నుంచే వాళ్ళందరినీ ఖర్చు చూసుకోవాలి. కాబట్టి ఇదంతా మనకు ఎందుకు వచ్చినటువంటి తతంగం అని చెప్పేసి అభ్యర్థులంతా వెనుక పోయినట్టున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది, హైకోర్టు ఏం చెప్తుంది, సుప్రీంకోర్టు ఏం చెప్తుంది. ఒకవేళ ప్రభుత్వానికి ఉన్నటువంటి రెండే రెండు అంశాలు, ఒకటి ఎన్నికల్ని వాయిదా వేయడం, ఈ యొక్క 42% రిజర్వేషన్లు లెక్క తేలిన తర్వాత ఎన్నికలు పెడదామని చెప్పేసి ఎన్నికలను వాయిదా వేయడం, లేకపోతే ఏదైతే గత పంచాయతీ ఎన్నికల్లో గతంలో తీసుకొచ్చినటువంటి ఉన్నటువంటి రిజర్వేషన్లకు అనుగుణంగానే 50% క్యాప్ దాటకుండా ఈ యొక్క ఎన్నికలను నిర్వహించడం తప్పితే ప్రభుత్వానికి ఉన్నటువంటి మార్గాలు రెండే రెండు. ఒకటి వాయిదా వేయడం, లేకపోతే పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలు నిర్వహించడం. పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలు నిర్వహించి బీసీలకు 42% టికెట్లు ఇచ్చి ఎన్నికలకు పోవడం తప్పితే ప్రభుత్వానికి ముందున్నటువంటి ఆప్షన్స్ రెండే. మరి ప్రభుత్వం ఎన్నికలకు పోతుందా, లేకపోతే 42% అధికారికంగా రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాత ఎన్నికలకు పోతుందా అనేది మనం చూడాల్సినటువంటి అంశం.